బీబ్రా గ్రామంలో మిషన్ భగీరథ నీళ్లు రాక నానా అవస్థలు పడుతున్న ప్రజలు ఖాళీ బిందెలతో రోడ్డెక్కి నిరసన తెలిపారు మహిళలు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా దేహగం మండలంలోని బీబ్రా గ్రామంలో మిషన్ భగీరథ నీళ్లు వచ్చి ట్యాంక్ నిండిన అధికారుల నిర్లక్ష్యం వల్ల గ్రామంలో పైప్ లైన్లు సరిగ్గా లేకపోవడంతో ఎస్సీ కాలనీ వాసులకు నీళ్లు రావడం లేదు. దాని గురించి సెక్రటరీని అడగగా ఎలా పెడతారో మాట్లాడడంతో కలెక్టర్ కి తెలియజేశారు. ఎంపీడీఓ వచ్చి చూసినా కూడా వాళ్ళు స్పందించకపోవడంతో గ్రామ మహిళలు మంచినీళ్ల బిందెలతో రోడ్డెక్కారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నీళ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం, అయినా కూడా ఎవ్వరు కూడా మా దళితుల కోసం పట్టించుకోవడం లేదు. దళితులంటే చిన్న చూపు, మేము చేసిన తప్పేమిటి, దళితులుగా పుట్టడమే మా తప్ప అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మా మీద దయ చూపి వెంటనే నీళ్ల సమస్యను పరిష్కరించాలంటూ డిమాండ్ చేస్తున్నామన్నారు. లేని పక్షాన దళితులను చిన్న చూపు చూస్తే దళిత సంఘాలను, పత్రికా విలేకరులను అందరి సహకారంతో కలెక్టర్ ఆఫీస్ ని ముట్టడిస్తామని హెచ్చరించారు. ఇప్పటికైనా కలెక్టర్ మా దళితుల మీద దయదాల్చి మా సమస్యలను వెంటనే తీర్చాలని మేము కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీకాంత్ డోంగ్రీ, గణపతి జూమిడి, ప్రకాష్, దుర్గం సావిత్రి, దుర్గం తిరుపతమ్మ, జూమిడి విజయ తదితరులు పాల్గొన్నారు.
MP down, MP down, Panchayat secretary, Panchayat secretary, Panchayat secretary, MP down, MP down, Panchayat secretary, Panchayat secretary. ఈరోజు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా దహేగం మండలంలోని బీబ్రా గ్రామంలో ఇవాళ నీళ్ళ సమస్య అధికంగా నీళ్ళ సమస్య ఇదై ఒక దాదాపు ఒక నెల రోజుల నుండి ఎస్సీ వాడకు నీళ్లు రాక దళితుల మీద పక్క కక్ష సాధింపులు సాధిస్తున్న అధికారులని తక్షణమే సస్పెండ్ చేసి వీళ్లకు దళితులకు న్యాయం చేయాలని చెప్పి కలెక్టర్ గారికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇవాళ వీళ్ళు నీళ్లు మోసి మోసి దాదాపుగా ఒక స్కూల్కి పోయే చిన్న పిల్లగాళ్ళ నుండి కూడా నీళ్లు మోపించుకునే దుస్థితి ఈరోజు ఈ దళితులకు ఇలా దాపురమైందా అంటే దీనికి బాధ్యులు ఎవరు? ఖచ్చితంగా అధికారులే. కాబట్టి ఇలాంటి అధికారులను ఖచ్చితంగా వాళ్ళకు చర్యలు తీసుకొని ఈ అధికారుల మీద చర్యలు తీసుకొని కలెక్టర్ గారు దీంట్లో చొరవ తీసుకొని ఈ సమస్యను త్వరగా పరిష్కరించి ఆ దళితులకు వెంటనే మన నీళ్ళ సమస్య నుండి పరిష్కరించాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎంపీ డౌన్, ఎంపీ డౌన్. ఈరోజు ఈ ధర్నాకు ముఖ్యమైన కారణం ఏంటంటే దళిత కుటుంబాలకు జరిగే అన్యాయాన్ని బట్టి ఈరోజు కనీసం తాగే నీళ్ళు కూడా అందించే స్థితిలో ఈ ప్రభుత్వం లేదు కాబట్టి ఈరోజు ఈ ధర్నాకు మహిళలను పట్టుకొని ధర్నా కూర్చోవాల్సిన దుస్థితి మీద కలిగింది.
పంచాయత్ సెక్రటరీని అడిగితే పంచాయత్ సెక్రటరీ ఈ జీపీ కాకపోతే ఇంకో జీపీలో పోయి పని చేస్తా, నాకు సంబంధం లేదు అని ఎట్లా పడితే అట్లా మాట్లాడబట్టి ఇది పరిష్కారం మరి పంచాయత్ సెక్రటరీ కాకపోతే ఇంకెవరు చేస్తారు? ఎంపీడో గారి దృష్టికి పట్టుకొని ఎంపీడో గారు తీసుకొస్తే నిన్న వచ్చిళ్ళు, వాళ్ళు వచ్చి కూడా చేసింది ఇక్కడ ఏం లేదు, వచ్చిళ్ళు చూసిళ్ళు పోయిళ్ళు తప్ప ఇక్కడ జరిగింది ఏం లేదు. అలాంటప్పుడు ఇలాంటప్పుడు మొత్తం ఈ అధికారులు నిర్లక్ష్యంగా ఒక దళిత కుటుంబాల మీద ఎందుకు ఇంత కక్ష సాధింపులు చేస్తుండో మాకైతే ఇంతవరకు అర్థమవుతుంది. దళితులైతే మనుషులు కాదా? ఈ రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిన రాజ్యాంగం ఈ దళితులకు చోటే లేదా? వీళ్ళ మీద అసలు కనికరం అన్నది లేదా? ఈ దళితులను ఎందుకు ఇంత కక్ష సాధింపులు చేస్తుంది ఈ అధికారం మాకు అర్థమైతే లేదు. ఈ పంచాయత్ సెక్రటరీ దగ్గర పోయి అడిగితే ఆమె అంటది కదా, మేము మాకు సంబంధం లేదు, ఇది గ్రామ పంచాయతీ సంబంధం లేదు, ఇది మిషన్ భగీరథ వాళ్ళకి సంబంధం అంటే మిషన్ భగీరథ వాళ్ళని అడిగితే అంటే గ్రామ పంచాయతీలో ఉన్న ఇంతవరకు గ్రామ పంచాయతీలో సంబంధం, మిషన్ భగీరథ మాకు సంబంధం లేదు వాళ్ళు అంటారు. ఇలాంటి ప్రతి ఒక్క ముచ్చట్లు వాళ్ళు వీళ్ళ మీద వీళ్ళు వాళ్ళ మీద చెప్పడం తప్ప వేరే ఏది లేదు. మొత్తానికి వాళ్ళు అందరు కలిసి చేసిన ఒక దుర్యోధనానికి మొత్తం నీళ్లు రాక దూపకు నీళ్ళకు తానానికి గతి లేకుండా దళిత కుటుంబాలు మాత్రం ఆగమైపోతున్నాయి. దీన్ని వెంటనే పరిష్కరించి ఈ నీళ్ళ సమస్య ఏదైతే ఉన్నదో దానికి వెంటనే పరిష్కరించి నీళ్ళ సమస్య గురించి తొందరగా ఎంత తొందరగా ప్రయత్నిస్తే అంత మంచిది. లేని పక్షాన రాబోయే 2-3 రోజులు చూస్తాం. 2-3 రోజుల తర్వాత దళిత సంఘాలను అన్నింటిని పట్టుకొని కూడా కలెక్టర్ ఆఫీస్ని మొత్తాన్ని ముట్టడిస్తామని చెప్పి ఈ సమావేశంగా మేము తెలియజేస్తున్నాం. MPDO MPDO panchayat secretary panchayat secretary MPDO.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.